నేను నీ వాడను నిక్కంబుగా, నేను నీ వాడను. వినులా నీ ప్రేమ వివరమాలించుచు విను నా ఆత్మయు నీకు మేలు సాగిపుము. నేను నీ వాడను దేవా నికంబుగా, నేను నీ వాడను. నేను నీ వాడను దేవా నికంబుగా, నేను నీ వాడను దేవా. వినులా నీ ప్రేమ వివరమాలించుచు నేను నా ఆత్మయు నీకు మేలు సాగిపుము. నేను నీ వాడను దేవా నికంబుగా, నేను నీ వాడను దేవా. ఘనుడవైనా నీవు కలిగించితివి నన్ను, ఘనుడవైనా నీవు కలిగించితివి నన్ను. మనుజలోకమునందు నిన్ను నేను సేవింప. ఘనుడవైనా నీవు కలిగించితివి నన్ను, మనుజలోకమునందు నిన్ను నేను సేవింప. నిన్ను నీ వాడను. నా దోషముల నుండి నన్ను రక్షింప, నా దోషముల నుండి నన్ను నన్ను రక్షింప. నీదు పుత్రుని ప్రేమ నిండారుగను సాగితివి. నేనూ నీ వాడను నిక్కమ్ముగా, నేనూ నీ వాడను దేవా. నా తనువు ఆత్మయు నాకు కలిగినవన్నీ, నా తనువు ఆత్మయు నాకు కలిగినవన్నీ, నా తండ్రి ఇచ్చితివి నాకు నీ కృప చేత. నేను నీ వాడను దేవా, నిక్కమ్ముగా, నేను నీ వాడను దేవా. అవునయ్యా, నా తనువు నా ఆత్మ నాకు కలిగినవన్నీ తండ్రి నీవిచ్చావు నీ కృప చేత, కేవలము నీ కృప చేతనే ఈ సమయాన్ని ఇచ్చావు, ఈ తనువునిచ్చావు, ఈ తనువు నీ మాట వినడానికి ప్రార్థించడానికి సమయాన్ని ఇచ్చావు. నా తనువు ఆత్మయు నాకు కలిగినవన్నీ నా తండ్రి నీవిచ్చిన నీ కృప చేత, నీ కృప చేత నాకు ఇచ్చిన దానం, ఈ సమయం నీ దానం, ఈ దినం ఈ క్షణం చూడని వారు ఎందరో ఉన్నారు. మా గొప్పతనం కాదు, మంచితనం కాదు, కేవలం నీ దయ, నీ కృప మమ్మల్ని జీవిస్తుంది, బ్రతికిస్తుంది, పోషిస్తుంది, రక్షిస్తుంది, ఆదరిస్తుంది, బలపరుస్తుంది, కాపాడుతుంది. నీ కృప చాలునయ్యా, నీ కృప మా జీవితానికి. సమయాన్ని బట్టి స్తుతులు అర్పిస్తుంది. నీకే మహిమా ఘనత ప్రభావాలు అర్పిస్తున్నాను. మమ్మల్ని ఆలకించినందుకు, ఏక మనసు కలిగి అందరూ మొరపెట్టడానికి అవకాశం ఇచ్చినందుకే స్తోత్రం, స్తోత్రం. సంఘ క్షేమముకై స్తోత్రాలు, దేశ క్షేమముకై స్తోత్రాలు, ఇశ్రాయేలు దేశ క్షేమముకై స్తోత్రాలు, ప్రజల క్షేమముకై స్తోత్రాలు, పాపములు కడిగినందుకై స్తోత్రాలు, రక్షణను మాకు అనుగ్రహించినందుకే వందనాలు. సాతాను ఊరు నుంచి ఉచ్చు నుంచి సంఘాన్ని మమ్మల్ని అందరినీ విడిపించినందుకే వందనాలు, వందనాలు, వందనాలు. దిగులు చింతలను విడిపించినందుకు వందనాలు. విశ్వాసంలో వృద్ధి చేసినందుకు, నిరీక్షణ కలిగి జీవించినట్లుగా భయభక్తులు కలిగి నడుచుకుంటూ సహాయం చేస్తున్నందుకే స్తోత్రాలు నాయనా. నీ ఆత్మతో నింపుతున్నందుకు వందనాలు, నీ ఆత్మతో నింపుతున్నందుకు వందనాలు, నీ అగ్నితో నింపుతున్నందుకు వందనాలు, నీ రక్తములో కడిగినందుకే స్తోత్రాలు.
యేసయ్య ఘననామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. అందరు చెబుతాం బిగ్గరగా ఆమేన్. బిగ్గరగా చెబుతాం అందరూ ఆమేన్.